అలాగే నెయ్యి అనేది చాలా మంచిది. ముఖ్యంగా నెయ్యి రకరకాల నెయ్యిలు అనేవి వాడుతున్నాం ఈరోజు. అలా కాకుండా పీనట్ అంటారు, రకరకాలు అంటున్నారు. ఏదెలా ఉన్నా కానీ మనకి శాస్త్రంలో ఎనిమిది రకాలైన జంతువుల నుంచి తీసిన నెయ్యి కూడా మనం వాడచ్చని చెప్పారు. కాకపోతే ఏంటంటే ఆవు నెయ్యి, గేదె నెయ్యి అనేవి శ్రేష్టము. అందులో గేదె నెయ్యి అనేది చాలా మంచిది. ఆవు నెయ్యి కూడా వాడుతున్నారు, కాకపోతే వైద్యంలో గేదె నెయ్యి కూడా దాని స్మెల్ అది బాగుంటుంది. అది వాడుకోవడం ద్వారా ఏంటంటే ఇష్టం అనేది కలుగుతుంది. ఎప్పుడైతే ఇష్టం కలుగుతుందో హార్మోన్స్ బాగా పనిచేస్తాయి. అది ఆ నెయ్యి మనకి బాడీకి, బ్రెయిన్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నెయ్యి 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 ఎందుకు చెప్తున్నానంటే నెయ్యిలో ఉండే ఏవైతే అది లివర్ డైరెక్టెడ్ లివర్ నుంచి బ్రెయిన్కి వెళ్తుంది నెయ్యి, కాబట్టి ఆ బ్రెయిన్ యాక్టివేషన్ ఫాస్ట్ ఉంటుంది. బ్రెయిన్కి ఈ ఈ యాక్టివేషన్ ఫ్యాక్టర్స్లో ముఖ్యంగా ప్రోటీన్స్ చాలా ఇంపార్టెంట్. సో ఆ ప్రోటీన్స్ నెయ్యి నెయ్యి మనం తీసుకున్నప్పుడు నెయ్యి అది అది ఒక క్యాటలిస్ట్ కింద వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేస్తుంది.